హాయ్ ఫ్రెండ్స్, కొత్తిమీర కరివేపాకు రైస్ చేస్తున్నాను చూడండి. ఏమీ లేనప్పుడు బాక్సుల్లో కానీ వేడివేడిగా తింటే మంచిదండి. కొత్తిమీర రసం చేసి జ్యూస్ చేసుకుని తాగమంటున్నారు మత్తిన సత్యనారాయణ గారు. కిడ్నీలకి మంచిది, లివర్లకు మంచిది, అన్నిటికి మంచిది అంటున్నారు కదా. చూడండి, నేను ఇలా రైస్ చేసుకుని తింటామండి ఏమీ లేనప్పుడు. అవి ఆల్రెడీ ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయి కాబట్టి బయటికి వెళ్ళలేని పొజిషను, క్యారేజీలు కట్టాలి, వర్షం పడుతుంది అన్నప్పుడు ఇలా చేసేసుకుని వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుందండి. కొత్తిమీర కరివేపాకు వేసి మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకుంటానికి కూడా చూడండి, కరివేపాకు జుట్టు పెరిగిద్దండి. ముందు మెయిన్ జుట్టు పెరిగిద్ది, కళ్ళకు మంచిది, హెల్త్కి చాలా మంచిదండి. ఒక పెద్ద ఉల్లిపాయ కోసుకున్నాము, 2 పచ్చిమిరకాయలు ఎక్స్ట్రా కోసుకున్నాము. మీరు కూడా కోసుకోండి 2 పచ్చిమిరకాయలు ఎక్స్ట్రా. చూడండి, ఈ ఏదైనా సరే ఫ్రెండ్స్, 2 చెక్కలు, 2 లవంగాయలు, ఆకు పలావ్ ఆకులు 2 వేసి కట్ చేసుకున్నామండి. అల్లం ముక్క ఒక అరించు అల్లం, అంటే అన్నాన్ని బట్టి మీరు వేసుకోండి. చూడండి, అంగుళం అల్లం నేను చూసారు తిరిగేసి పడుతున్నాను. ఇప్పుడు తిప్పుకున్నానండి. గరికి మనం మొత్తం తురుముకున్నామండి. అన్నాన్ని బట్టి తురుముకోండి, బాగుంటుంది. అది పళ్ళకి తగులుతుంటే ఫ్లేవరు చాలా బాగుంటుందండి. సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకొని ఆయిల్ కాగినాక 2 చెక్క లవంగాలు వేసేసుకున్నాం, ఆకులు వేసేసుకున్నాం, పచ్చనిపప్పు సాయమనిపప్పు వేసుకున్నాము. మీ ఇష్టం, తాలింపు గింజలు ఎలా ఉంటే అలా వేసేసుకోవచ్చండి, ఆప్షన్ మీది. నేను ఇంట్లో విడివిడిగా ఉంటాయి కాబట్టి నేను దేనికి దాన్ని సపరేట్గా వేసేసుకుంటా. వేగినాక ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసుకుందామండి. 2 పచ్చిమిరకాయలు ఎగస్ట్రా వేసుకోండి. ఈ తురిమిన అల్లం కూడా ఉంటుంది కదా, అది కూడా వేసేసుకుందాం. కామెంట్ పెట్టండి నేను చేసిన వంట బాగుందో లేదో చూసి. ఇప్పుడు సార్ కొంచెం సాల్ట్ వేసుకున్నామండి, ఎందుకంటే ఉల్లిపాయ తీగ లేకుండా. పసుపు వేసాం, ఒక స్పూన్ నెయ్యి వేసాం. నెయ్యి బలం, ఇందులో అన్ని బలమైన వస్తువులేనండి. వేగిపోయింది చూసారా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కొత్తిమీరను కరివేపాకు. అది ఆప్షన్ అండి, మీకు ఫుడ్ కలర్ వేసుకోవచ్చు వేసుకోకూడదు. నేనైతే నాలుగంత వేసానండి, వేసి వేయనట్టుగా. ఎక్కువ ఆకులు తీసుకోండి, ఉన్నాయి కాబట్టి నేను అంతవరకు వేసుకున్నాను. బాగా వేగిపోయిందండి. వేగినాక ఇప్పుడు బాగా చూసారా, చక్కగా మంచి స్మెల్ వస్తుంది. వేడి వేడి అన్నం అండి వేసేసాను. వేసి కలుపుకున్నాం. కొంచెం రైస్ ఎక్కువ వేసుకున్నామండి, ఎందుకంటే టిఫిన్లోకి కూడా బాగుంటుందిలే అని అది చేసేసాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. కొత్తిమీర కరివేపాకు కళ్ళకి చాలా మంచిదండి. కరివేపాకు విడిగా తినమంటే తినరు కదా, నేను అందుకే మిక్సీ వేసి చేశాను. సరిపడ ఉప్పు చూసేసుకోండి, ఊరిని ఎక్కువైద్ది.
కలుపుకుందామండి. నెయ్యి నాకు చాలనట్టు, నెయ్యి కూడా బలమే చూసారా. నేను అన్ని బలమైన వస్తువులు పిల్లలకి ఇలా పెడితే అలా అన్నా తింటారండి. అంతేనండి, సింపుల్, 5 నిమిషాల్లో అయిపోద్ది. రైస్ తీసేసుకుని సర్వే చేసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కామెంట్ పెట్టండి నచ్చిందో లేదో. ఎంత మంచిదండి కరివేపాకు, కళ్ళకు మంచిది, కొత్తిమీర మంచిది, కిడ్నీలు లివర్లు అన్నీ క్లీన్ అవుతాయి, బాగుంటుందంటండి. జ్యూసే తాగమన్నప్పుడు రైస్ చేసుకోవడంలో తప్పే ఉందండి, బాగుంటుందండి. పెరిగేసుకుని ఉల్లిపాయ నంచుకుతుంటుంటే నువ్వు పా నేను వస్తానంటదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.